ఇప్పుడు చెప్పు ప్రశ్న.
What is an intuition? ఇంకోటి ఏంటంటే ఓపెన్ మైండ్ అంటే ఏంటి? యాక్చువల్గా మైండ్ని ఓపెన్ ఓపెన్ అప్ చేయాలంటే ఎలా?
So first intuition.
హ్మ్.
ఇంట్యూషన్ అంటే సహజాతం అని అంటారు తెలుగులో.
హుహు.
చూద్దామంటే ఎగ్జాక్ట్ తెలుగు మీనింగ్ ఏందో. In Telugu
Meaning in meaning in Telugu.
అంతర్దృష్టి అన్నారు, కానీ సహజాతం ఇంకా వాస్తవాన్ని తెలుసుకొనుట.
అంతర్దృష్టి.
సో ఇవి చాలా క్లిష్టంగా ఉన్నాయి అంతర్దృష్టి.
హ్మ్. కొంచెం అవును.
సో ఇప్పుడు ఇంగ్లీష్లో వాడు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కొంచెం క్లియర్గా ఉంది, అంటే మనం డిస్కస్ చేసినట్టు.
హ్మ్.
Without the need for conscious reasoning, a thing that one knows or considers likely from instinctive feeling rather than conscious reasoning అనేది. అంటే ఆ రెండింటి మధ్యన స్పష్టమైన డివిజన్ ఉంది. అంటే కాన్షియస్గా నువ్వు నీలో కలిగే స్పందన కాదు, సహజాతం అంటే సహజంగా కలిగే స్పందన.
హుహుహు. హుహుహు.
ఎగ్జాంపుల్, ఒక మంచి అందంగా ఉన్న అమ్మాయిని చూస్తే అబ్బాయి తల తిప్పి చూస్తాడు, That is intuition.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక చెట్టు కింది పోగానే అట్లా పడుకోవాలనిపిస్తుంది, that is intuition.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరన్నా ప్రేమగా ఇట్లా నిమరగానే నీ ఆలోచనలంతా స్తబ్దుగా అవుతుంది, that is intuition.
అవునవును.
అంటే you are not really, అంటే నువ్వు కాన్షియస్గా ఏం నిర్ణయం తీసుకోవాలి ఇట్లా ఉండాలని.
యెస్. హ్మ్.
సో ఇంతకుముందు నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంది? పిల్లి.
పిల్లి.
పిల్లి. అవును.
మాం అదే నాన్ వెజ్
పిల్లి మాంసం
పిల్లి ఎక్కడో నాన్ వెజ్ వండుతుంటే దానికి
స్మెల్.
స్మెల్ చూసి.
తెలిసింది,
హ్మ్.
అవును.
దానికి రీజన్ తెలియదు ఎట్లా తెలిసిందో.
యెస్. హ్మ్.
సో ఏదైనా సహజాతం వల్ల సహజంగా కలిగే స్పందనలు, అంటే న్యాచురల్గా మనిషికున్న క్వాలిటీస్, దాన్ని యాక్టివేట్ అయితే ఇంట్యూషన్ ఉన్నట్టు.
దానికి
హుహుహు.
అందరికీ ఉంటుంది ఇంట్యూషన్, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి ఉంటుంది.
ఓకే.
అంటే ప్రకృతి సజీవంగా ఉన్న ప్రతిదానికి ఇంట్యూషన్ ఉంటుందిరా.
దాన్ని డెవలప్ చేసుకునే అవసరం లేదా? That will be there.
నువ్వు దాన్ని డెవలప్ ఎట్లా చేస్తావు?
ఉన్నదే.
ఉన్నదే అది.
ఉన్నదే అది.
డెవలప్ చేయాలంటే నీ యొక్క కాన్షియస్ రీజనింగ్ కావాలి.
మళ్ళీ కాన్షియస్ అవును.
మళ్ళా
యెస్.
హుహుహు.
ఇప్పుడు డెవలప్ చేస్తున్నావు అంటే లేని దాన్ని డెవలప్ చేస్తావు, దేని పట్ల ఉన్న అతి మహత్వాకాంక్ష ఉంటే దాన్ని డెవలప్ చేస్తావు
అచ్చా! హుహుహు.
అట్లా. సో డెవలప్ కొన్ని చేయలేం,
హుహుహు.
కొన్నింటిని ఉన్నది అనుభవించడమే.
అంతే. అవును.
అది లేకపోతే లేదు, ఒకవేళ ఉంటే అది మేలుకుంటుంది, జస్ట్ ఇంట్యూషన్ అనేది. సో ఇప్పుడు ఒక జ్ఞానోదయం యొక్క అత్యున్నత స్థితుల్లో ఇంట్యూషన్ ఒకటి. అంటే ఒక మనిషి ఆత్మజ్ఞానానికి దగ్గరైతున్న కొద్దీ వాళ్ళు ఇంట్యూషన్ చాలా రిఫైన్ అవుతూ ఉంటుంది అన్నట్టు.
ఆహా! ఆ!
Is more intuitive. అంటే ఎలా ఆ క్షణానికి స్పందన ఎలా ఉందో దానికి హండ్రెడ్ పర్సెంట్ తను చూస్తాడు తప్ప పనికిరాని భయాలు అట్లాంటివి ఏమి ఉండవు.
ఆహా! He won't react అండి.
Just he will see, he won't react.
అని అట్లా అంటలేను.
ఆ!
ఎందుకు రియాక్ట్ కాడు? తప్పకుండా రియాక్ట్ రియాక్ట్ అవ్వడం వేరు, ఆ రియాక్షన్కి నీలో ఎలాంటి నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఎమోషన్స్ లేకుండా రియాక్ట్ అవ్వడం వేరు.
హ్మ్. నార్మల్. హుహు.
నేను చెప్పేది ఇంట్యూషన్ అనే కాంటెక్స్ట్లో.
Yes. Yes. Okay. Okay.
మనం ఈ పదాల డిస్కస్ చేస్తున్నప్పుడు చాలా క్లటర్ వస్తుంది.
హ్మ్. అవును.
సో ఒక స్టేట్మెంట్ ఇంకో స్టేట్మెంట్ కాంట్రడిక్టరీగా అయిపోతుంది, అట్లేం లేదు. ఇంకోటి ఏంది, ఓపెన్ మైండ్.
Open mind. అంటే ఓ మైండ్‌ని ఓపెన్ ఎలా చేసుకోవాలి? ఇప్పుడు మామూలుగా నేను చెప్పాను ఇంతకుముందు డ్రీమ్స్ అంటే నాకు ఒకప్పుడు అంటే అట్ the నేను చిన్న బాబుగా ఉన్నప్పుడు నేను ఎలా అనుకుంటే అలా వచ్చే డ్రీమ్స్. కానీ పెరుగుతున్న కొద్దీ
దానివల్ల లాభం ఏంటి?
అంటే పడుకున్నప్పుడైనా కొంచెం ప్రశాంతంగా పడుకోవచ్చని. <chuckles>
కరెక్టే, అంటే ఏమిటి
ఆ! That's what అంటే అది ఎటుపోయింది ఇప్పుడు నాకు.
అసలు నువ్వు ఎలా అనుకుంటే అలా పడిందనుకో, it is not a dream.
ఆహా!
అంటే డ్రీమ్ అనే పదం యొక్క అర్థాన్ని నువ్వు మర్డర్ చేస్తున్నావు.
అంటే
డ్రీమ్ అనే దాంట్లో నీ ఇంటెన్షన్ ఇప్పుడు ఉండదు, ఉండదు.
అంటే ఇప్పుడు అలా ఇప్పుడు అలా రాదు.
ఒకప్పుడు ఒకప్పుడు ఉన్నా ఒకప్పుడు ఉన్నా కూడా డ్రీమ్ అనే దాంట్లో హ్యూమన్ మైండ్ ఇంటర్వెన్షన్ ఏమి ఉండదు.
ఇప్పుడు అలా రాదు. ఒకప్పుడు ఉంటది. అవును. హ్మ్. హుహుహు.
ఎగ్జాంపుల్, మన వాస్తవానికి డ్రీమ్కి ఎగ్జాంపుల్ ఇట్లా చెప్పొచ్చు.
హ్మ్.
సో మన మైండ్లో మన ఇంట్లో ఉన్న ఒక నాలుగైదు వస్తువులు ఉన్నాయి.
అవును.
ఒకటి గిన్నె, ఒకటి టమాటా, ఒకటి కత్తి, తర్వాత ఒకటి స్పూన్ ఉన్నాయి.
హ్మ్. కత్తి. కత్తో, గరిటో. హ్మ్.
ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా తయారు చేయాలనుకో, ఇంట్లో ఉన్న ఈ నాలుగు వస్తువులతోనే చేయొచ్చు.
అవును.
టమాటా చారు, టమాటా కూర, టమాటా పప్పు అలవాటు, బట్ ఈ వస్తువులు వాడుతావు.
అవును.
సో కన్స్ట్రక్టివ్గా నువ్వు కాన్షియస్గా ఉన్నప్పుడు ఏది ఎలా వాడాలో అది అలా వాడబడుతుంది. నువ్వు గంటతో కోస్తూ చాకుతో కలుపు, because you are there, నువ్వు ఉన్నావు అక్కడ, ఏది ఎట్లా ఆపరేట్ చేయాలని చెప్పడానికి.
ఆ! కలుపు. okay. యెస్. యెస్. అవును. హ్మ్.
డ్రీమ్లో
హ్మ్.
టమాటాని నువ్వు గిన్నెతో కోస్తుండొచ్చు,
యెస్. అది కరెక్టే.
అంటే డ్రీమ్లో నిర్ణయించేవాడు లేడు.
అవును. అవును. అవును.
అందుకే డ్రీమ్ అంత ఎఫెక్టివ్ ఉంటుంది.
హుహుహు.
So the reason some dreams అన్ని అబ్స్ట్రాక్ట్గా ఉండడానికి కారణం ఏంటంటే దాన్ని ఒక క్రమానుక్రమణికలో నిర్మించేవాడు ఎవడు లేడు అక్కడ.
మనం ఉన్నాం గదన్నా.
నువ్వు లేవు, నువ్వు నువ్వు స్విచ్ ఆఫ్ అయినావు కాబట్టి డ్రీమ్ వచ్చింది బయటికి.
డ్రీమ్ వచ్చింది.
మరి డ్రీమ్ డ్రీమ్ చేసేదెవరు?
ఎవరన్నా కానీ మళ్ళీ ఆ తాత్విక చింతన అక్కర్లేదు, దానికి జవాబులు లేవు.
ఆహాహా! ఆ! Okay. That is the that is philosophical.
So ఇప్పుడు నువ్వు పుస్తకాన్ని ఇట్లా ఎత్తుతున్నావు, పెడుతున్నావు, ఇక్కడ నేనున్నా, ఎన్నో పేజీ అంటే పదహారో పేజీ, పదహారో పేజీ నాకు మైండ్ యాక్టివేట్ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో నా ఇంటర్వెన్షన్ వల్ల పదహారో పేజీ ఓపెన్ అవుతుంది, because నా మైండ్ గుర్తిస్తుంది నెంబర్ని.
హ్మ్. అవునవును.
డ్రీమ్లో ఈ పర్సన్ లేడు, జస్ట్ బాడీ ఉంది, మైండ్ ఉంది, ఫ్రీగా ఉన్నాయి.
యెస్. అవును.
ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే
హ్మ్.
ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, మదర్ ఉందనుకో, అది వాస్తవం.
ఆ! అవును.
మదర్ ఉంది కాబట్టి సిన్సియర్గా చదువుకుంటారు.
అవును.
డ్రీమ్ అంటే తెలుసా, అమ్మ బయటికి పోగానే వీళ్ళు చేసే పనులు డ్రీమ్ అనమాట.
అవును.
అంతే.
అంటే ఏ నియంత్రణ ఉండదు, టీవీ మీద ఎత్తేస్తారు, మూలకు ఉచ్చబోసి వచ్చాడు అంటే లెక్క పత్రాలు ఏముండవు డ్రీమ్.
ఓహో! అవును.
వాని
అర్థం అర్థమైంది కానీ.
అర్థమైంది. అర్థమైంది.
సో డ్రీమ్ అనేది there is no much difference between your created reality and dream.
Mind.
అదే. ఓకే.
నువ్వు అనుభవిస్తున్న రియాలిటీలో నీ మైండ్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఒక కన్స్ట్రక్షన్ వస్తుంది.
ఆ!
ఏది ముందు ఏది తర్వాత, ఏది మంచిది ఏది చెడ్డది.
హుహుహు. అంటే మే
డ్రీమ్లో ఇవన్నీ కలుసుకపోతాయి
కలగాపులగం.
హుహుహు.
అంతే. నిజానికి డ్రీమ్కి మనిషి అనుభవిస్తున్న డే టు డే లైఫ్కి తేడా ఏం లేదు.
హుహుహు.
డే టు డే లైఫ్లో నీ ఇంటెన్షన్ వల్ల ఒక క్రమ పద్ధతి కనిపిస్తుంది.
ఓకే.
డ్రీమ్ అనేది గోడౌన్,
ఆహాహా!
నీ వాస్తవం అనేది ఇల్లు అన్నమాట. ఇప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఇట్లా చిందరవందర వేసావు అనుకో, now it is dream like.
ఆ! వచ్చా.
అంటే ఏది ముందు ఏది వెనక తెలియదు, ఏది మంచిది ఏది చెడ్డది తెలియదు.
ఓకే. ఇష్టం.
Anything can be used. వాస్తవంలో నువ్వు ప్లాస్టిక్ చెంబే వాడుకుంటావు ముడి కడుక్కోవడానికి, కానీ డ్రీమ్లో బంగారు పాత్ర కూడా వాడబడుతుంది.
అవును.
Because అక్కడ నిర్ణయించేవాడు ఎవడు లేడు ఏది బంగారం ఏది ప్లాస్టిక్ అని.
యెస్. యెస్.
సో ఇప్పుడు నీ డ్రీమ్ నువ్వు ఎట్లా క్రియేట్ చేసుకుంటావు?
ఏమో I don't know. అంటే నేను టీవీలో అప్పుడు ఏమంటారు దాన్ని? రామాయణం వచ్చేది కదా!
So you are not creating the dream.
ఆ! హుహు.
ఒక థాట్ని కొనసాగేటట్టు చేయవరు చేయవచ్చు అంతవరకు, దాన్ని డ్రీమ్ అనడానికి లేదు.
హుహుహు. మామూలుగా ఏ ఇప్పుడు మన ఓల్డ్ సి ఓల్డ్ మూవీస్ వచ్చాయి కదా! ఓల్డ్ మూవీస్‌లో ఒక గ్యాంగ్ వచ్చేసి ఒకడిని కొడుతుంటారు. అట్లా ఒక గ్యాంగ్ వచ్చేదన్నమాట. దొంగలో ఎవరో వచ్చేవాళ్ళు.
అది నువ్వు క్రియేట్ చేస్తున్నది అంటే నువ్వు ఆల్రెడీ చూసిన దాన్ని నువ్వు కొంత ఎక్స్టెండ్ కొనసాగించవచ్చు.
అదే. అంతే, that's it's all my క్రియేషనేనా?
ఎగ్జాంపుల్, ఏదో సినిమాలో శుభం ఎండ్ అవుతుంది, దాని ఇంటికి వచ్చి నువ్వు కొంచెం కథ చెప్పొచ్చు కదా.
అవును. హ్మ్.
అంటే ఆల్రెడీ దాని యొక్క సోర్స్ అంతా ఉంటుంది, దాన్ని బేస్ చేసుకుని నువ్వు కొంత కొనసాగించవచ్చు, ఊహించవచ్చు.
హ్మ్. అవునవును. ఆ! యెస్. యెస్. కరెక్టే అన్న. మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే మూవీస్ చి చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు, అంటే మన చిన్నప్పుడు, నేను చిన్నగున్నప్పుడు ఏం చేస్తానంటే సినిమాకి పోయేటోడిని. సినిమా అంటే నాకు పి అసలు మస్తు ఇష్టం అన్నమాట. చూస్తా ఉండేటోడిని. అయితే ఇంటికొచ్చి నిద్రపోయినప్పుడు ఏమయ్యేదంటే ఆ సినిమా కంటిన్యూషన్ అయ్యేది. కంటిన్యూషన్ అంటే ఎలా అయితే బా ఎలా అయితే ఇంకా బాగా తీయొచ్చు అనే విషయం నాకు అనిపించేదన్నమాట. తర్వాత ఎంత వెళ్ళిపోయిందనుకో అదంతా.
అది వేర్లే, అంటే తెలియదు కాబట్టి అట్లా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. <laughs>
అదే అంటే ఇప్పుడు మనకి రాకెట్ సైన్స్ గురించి ఏం తెలియదు కాబట్టి మనం ఏమైనా డిస్కస్ చేయొచ్చు.
అదే. అదే. అదే.
ఇంకోటి ఏదో అడుగుతాను, ఏదో Open, నువ్వేమనుకుంటున్నావు
Open mind. Open mind. Open mind ఇప్పుడు మామూలుగా కొంచెం మంది
ఇప్పుడు ఓపెన్గా డిస్కస్ చేయాలంటే?
అర్థం కాలేదు.
ఏదైనా విషయాన్ని మనం ఓపెన్గా డిస్కస్ చేద్దాం అంటే
ఉన్నది ఉన్నట్టుగా.
ఎట్లా ఎట్లా తెలుస్తుంది?
అనిపించింది చెప్పడం. అంటే దాన్ని దాచకుండా, దాపరికం లేకుండా.
హ్మ్.
ఓకే, అది ఎట్లా తెలుస్తుంది అంటున్నా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఓపెన్గా ఉందా లేదా నువ్వు గుర్తుపట్టగలుగుతావా?
చెప్పాలి.
గుర్తుపట్టొచ్చు కదా! మరి మీరు ఏ క్వెషన్ అడిగినా నాకు నేను సమాధానం చెప్తాను.
అది వేరు. నేను చెప్పేది
ఆ!
లోపట.
ఒక వ్యక్తిని చూసి అతను చెప్పే మాటలను బట్టి మనం గెస్ చేయగలుగుతాం అతను ఓపెన్ మైండ్తో ఉన్నాడా లేకపోతే ఒక ఒకానొక కలర్డ్ మైండ్తో ఉన్నాడా, ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. హ్మ్. హుహుహు.
ఫర్ ఎగ్జాంపుల్ నీ ఓపెన్ మైండ్ లేదా నీకెట్లా తెలుస్తుంది?
మా
దానికి ప్రమాణ ఓపెన్ మైండ్ ఏంటంటే డెఫినేషన్ తర్వాత సింపుల్.
హ్మ్.
ఒక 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 డబ్బా తీసుకో, ఇక్కడ ఆ ఖాళీ డబ్బా తీసుకో, అది తీసుకో, అది ఇక్కడే. ఇప్పుడు ఇది మైండ్,
హ్మ్.
ఇది ఓపెన్ మైండ్.
ఓకే.
ఇప్పుడు చెప్పు అంటే how to define it. ఏముంది ఇంతే ఓపెన్ మైండ్ అంటే.
అంటే how to how to open it?
ఇప్పుడు Open ఓపెనే ఉంది అది, అట్లీస్ట్ దీనికి ఒక ప్లాస్టిక్ బౌండరీ ఉంది, మైండ్కి అది కూడా లేదు.
ఆహాహా! ఓకే. ఆ! <chuckles>
మన భాషలో అట్లా చెప్తున్నాం.
ఓకే.
అంటే ఈ కోపిడీలు ఉంది కాబట్టి దీన్ని ఒక డబ్బలాగా అనుకొని పైన ఓపెన్ ఉంది అనుకుంటున్నాం.
ఆ! అది కాదు, నా నా స నా క్వెషన్ ఏందంటే ఆ!
నేను అంటున్నది ఇది ఇది ఓపెన్ అయిందా లేదా?
అయింది.
ఇది ఓపెన్ అయి ఇప్పుడు మూసి ఉండడానికి ఓపెన్ ఉండడానికి మధ్యలో డిఫరెన్స్ ఏందని అడుగుతున్నా, చూసి చెప్పు.
ఇప్పుడు
మూత లేదు.
మూత లేదు.
అరే రామ, మూసి చూడదు.
హ్మ్.
ఇప్పుడు దీని ఫంక్షనాలిటీకి దీని ఫంక్షనాలిటీకి ఏమిటి తేడా?
అది క్లోజ్ చేసింది. అది ఓపెన్ చేస్తే అది పైన టాప్ లేసింది. టాప్ లేదు.
ఫంక్షనాలిటీ ఓపెన్ ఉందనుకో ఏదన్నా పోయొచ్చు,
ఆ! ఆ! ఏదన్నా పోయొచ్చు. అవును. ఆ! యెస్. యెస్.
అంటే దాని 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 అర్థం అది.
అవును. దాన్ని నింపొచ్చు దేనితోటైనా.
ఇది ఇట్లా ఉందనుకో ఏదైనా పోయలేవు, ఇల్లంతా పడుతుంది, ఏదైనా వస్తే ఇందులో మాత్రం పడదు, because it has a closed mind.
అవును. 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 పడదు దాంట్లో. yes. Yes. అవును. హ్మ్.
తీయడానికి, వేయడానికి ఖాళీగా.
హుహుహు.
ఇప్పుడు దీనికి ఒక హోల్ ఉందనుకో,
ఆ!
హ్మ్.
ఇది open mind with terms and conditions,
అవును.
యెస్. యెస్. ఆ!
అది రెండోది.
ఆ!
అంటే అనుకుంటే ఓపెన్ చేసుకుంటావు లేదా క్లోజ్ చేసుకుంటావు.
క్లోజ్ చేసుకుంటాం. అవును.
మూడోది కంప్లీట్గా ఓపెన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏదన్నా పోయొచ్చు, ఏదన్నా తీయొచ్చు.
హ్మ్. తీయొచ్చు.
నింపొచ్చు. అవును.
సో ఇది ఓపెన్ మైండ్ కాదు, ఇది ఓన్లీ భాష వరకే.
హ్మ్. ఓకే.
ఆధ్యాత్మిక పరంగా ఓపెన్ మైండ్ వేరు, బిజినెస్ పరంగా ఓపెన్ మైండ్ వేరు, ఏ ఏ రంగానికి ఓపెన్ మైండ్ వేరే.
హుహుహు. ఓకే. హుహుహు.
ఎగ్జాంపుల్ ఇప్పుడు చిన్నజీయర్ స్వామి ఉన్నాడు అనుకో, అతను ఓపెన్ మైండ్లో ఇస్లాం ఉండదు,
ఆ! అవును.
హ్మ్.
హ్మ్.
సింపుల్, వైష్ణవమే ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ బౌండరీలో వైష్ణవం ఉంటుంది,
అవును. అంతే.
హ్మ్.
హ్మ్.
దానికి సంబంధించిందే పోస్టర్ లోపల తప్ప ఏది పడితే అది పోయండి.
అవును.
హ్మ్.
హ్మ్.
ఏ I'm very open
హ్మ్.
మళ్ళీ.
అంటే ఆ వాడుకో ఏం చేస్తున్నావు అని చూడు, ఏ అట్లా ఉందన్న అయిపోయింది, నో మోర్ ఓపెన్.
<laughs> <laughs> అంతే.
ఓపెన్ అంటే ఓపెన్ ఉండాలి అంతే కథం. ఇప్పుడు నేను ఓపెన్ అని నేను డిక్లేర్ చేస్తున్నా.
ఆ!
అయితే ఇది భాష పరంగా.
ఆ!
రియల్గా ఫంక్షనల్గా ఓపెన్ మైండ్ ఎట్లుంటుందంటే,
ఆ!
ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇది ఒక ఆలోచన.
హ్మ్.
మైండ్ అంటే నథింగ్ బట్ ఆలోచనల సమాహారం, అవునా కదా?
హ్మ్.
అవును.
హ్మ్.
అంతే.
హ్మ్. హ్మ్.
అందులో కొన్ని ఆలోచనలకి ధారణలని పేరు, కొన్ని ఆలోచనలకి సాంప్రదాయాలని పేరు, కొన్ని ఆలోచనలకి ఏమంటారు మన కాన్సెప్ట్స్ అని పేరు, కొన్ని ఆదర్శాలని పేరు, కొన్ని ఆలోచనలు భయాలు, కొన్ని ఆలోచనలు ఫోబియాలు, కొన్ని ఆలోచనలు మనుషులు, కొన్ని ఆలోచనలు వస్తువులు.
హ్మ్. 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 హ్మ్.
వీటి యొక్క కలయికనే మనస్సు అయింది
హ్మ్.
ఎటు తిరిగి ఆలోచనలు.
అంతే. హ్మ్.
అంతే. అన్ని ఆలోచనలే.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు విజిటింగ్ కార్డ్ ఏదైనా నేను చినుగుతలేదు
అది అది ప్లాస్టిక్ దాంతోటి
స్టాండర్డ్‌గుంది.
కరెక్ట్ అని ఫస్ట్ టైం చూస్తున్నా చిన్నగానే విజిటింగ్ కార్డ్.
స్టాండర్డ్‌గుంది.
<laughs>
ఇప్పుడు ఇది ఇట్లా అందాం. ఇవన్నీ నాలుగు ఆలోచనలు.
అవును.
సో ఇవన్నీ ఆలోచన అనుకుందాం.
హ్మ్.
So irrespective of the mind, ఒక ఓపెన్ మైండ్ ఉంది అని ఒకవేళ ఎవడన్నా అంటే
హ్మ్. హ్మ్.
వాడి ప్ర ఇప్పుడు ఈ డబ్బా తీసేసి అరే ఏదైనా మామూలు డబ్బా తీసుకో, ఇది తీసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఇది పెన్నులు కాబట్టి ఇంకా క్లియర్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ జనరల్ ఓపెన్ మైండ్ తెలుసా,
హ్మ్.
ఎనీ ఐడియా I welcome అన్నాడు.
హ్మ్.
ఓకే, నువ్వు చెప్పింది ఓకే, నువ్వు చెప్పింది ఓకే, నువ్వు చెప్పింది ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ముందే చెప్తున్నాడు నాకు కొన్ని వద్దు.
హ్మ్.
సో తద్వారా తన ఓపెన్ మైండ్ని తను డిసైడ్ చేసుకుంటున్నాడు.
ఓకే. హుహు.
అట్లా కాకుండా ఆధ్యాత్మిక పరంగా ఓపెన్ మైండ్ అంటే ఏదైనా వెయ్యి, యాక్సెప్టెడ్,
హ్మ్. హ్మ్.
everything is accepted.
హ్మ్.
కానీ
పిచ్చోడైపోతారు కదన్నా.
కాదు కాదు అవదు అవదు,
అది
ఓకే.
కాసేపటికి అన్నిటినీ మళ్ళీ బయట తోసేస్తాం అనమాట.
హ్మ్. ఆహాహా!
ఎప్పటికప్పుడు
ఇది ఎప్పుడు ఎంటీగానే ఉంటుంది.
ఆహా! That is open mind.
That is open.
నిత్య శుద్ధ.
So, how should be అంటే ఎలా ఉండాలి? అలా ఎలా ఉండాలి?
ఇలాగే ఉండాలి. అంటే ఎవరేం చెప్పినా విను, అది నీకు
ఎలా ఉండాలి? ఆ!
చేయడం చేయడం.
అక్కర్, దాన్ని చూడు, దాన్ని మళ్ళీ తీసి బయటపడేసి.
ఆ! సరే. అంతే. ఆహా!
మంచిదాన్ని ఉంచుకోకు, చెడ్డదాన్ని ఉంచుకోకు.
చెడ్డదాన్ని ఉంచు. ఓకే.
డైమండ్ ఇచ్చినా సరే దాన్ని లోపలికి రాని, కాసేపు ఉండని, మళ్ళీ బయటకు పడేసి.
హ్మ్. హుహుహు.
మైండ్లో ఉన్న ఆలోచనలు ఎప్పటికప్పుడు నీ శరీరం లాగా.
ఆహాహా!
Then that is open mind.
ఆహా! ఓకే. రైట్. రైట్.
ఇప్పుడు
అంటే ఓపెన్ మైండ్ అంటే
హ్మ్.
అది ఏవో తనకిష్టమైన వాటిని ఉంచుకుంటుంది, మిగతా వాటిని పక్కకు దోషేస్తుంది కాదు, అన్నిటినీ రమ్మంటది.
ఆ! ఆ!
అవును.
హుహుహు. మంచిదాన్ని, చెడ్డదాన్ని.
ఏ టర్మ్ మంచి లేదు, conditions, unconditional mind,
Unconditional. Okay. Open mind means unconditional mind.
unconditional mind.
Mind. Okay.
ఒకవేళ
Love అంటే అన్కండిషనల్ అన్నారు.
Okay.
ఒకవేళ ఇప్పుడు ఈ- ఈ ఆలోచన వచ్చి పట్టుకుంది అనుకో, అప్పుడు తను ఈ ఆలోచనగా మారిపోతాడు.
మరి కొన్ని ఆల్ హ్మ్.
అంతే కదా. ఇప్పుడు I exactly you are right. ఇప్పుడు నేను ఇందులో ఓపెన్ మైండ్లో కనుక ఏదైనా ఒక ఆలోచన నిలిచిపోతే ఈ మైండ్ ప్లస్ ఈ ఆలోచన కలిపి నీ మైండ్ అవుతుంది.
ఆ!
Because మైండే ఆలోచనలు అనుకున్నాం కదా.
ఆహా!
నిజానికి ఇది లేదు, మన ఊరికి సిమ్ లేదు.
ఓకే. లేదు అసలు మైండే లేదు. ఓకే.
ఇప్పుడు ఒక గాజు పాత్ర అయితే ఈజీగా ఇది పెట్టగానే మొత్తం బ్లూ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది.
హ్మ్.
అవును.
అవును.
అంటే now it is a black mind అయిపోయింది because of single thought.
ఓహో!
So భగవంతుడు నిరాకారుడు, నిర్గుణుడు, ఇదే ఏ గుణాలు లేవు.
హ్మ్. హ్మ్. అవు. అవు. హ్మ్.
అనుకుంటే చప్పేటు కొడతాడు దవడకెట్టి, లేకపోతే మస్తు వరాలు ఇస్తాడు, లేకపోతే ఎంత తప్ప చేసినా పట్టించుకోడు.
ఆ! ఆ! ఆ!
ఒకడేమో పోయి పోయి వరాలు ఇస్తూ ఉంటాడు. అంటే మైండే లేదు అక్కడ.
ఆ! అదే. అయితే బుక్ ఒక దగ్గర ఒక దగ్గర ఎక్కడో చదివానన్నా. నువ్వు దేవుడు అనుగ్రహము, ఆ అనుగ్రహం, ఈ ఈ అనుగ్రహం కంటే ముందుగా నీ మనసు అనుగ్రహం నువ్వు నువ్వు పొందు అంటాడు.
అదంతా భాష. అది భాష అనంతంగా ఉంది భయ్.
అంతేనా?
ఇప్పుడు మన బుద్ధుడు కూడా చెప్పాడు, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం.
అవును.
సో అది భాష. ఇప్పుడు ఒక వ్యక్తికి
ఏది చెప్పినా భాషే అంటారా? అంటే ఎనీథింగ్.
భాషలో ఈజీగా వ్యక్తపరచవచ్చు.
ఆహాహా!
ఎగ్జాంపుల్, పూజ చేయిస్తున్నప్పుడు నీ నేను ఇట్లా పెట్టింది మమ్మ అనిపించి ఏదో చేపిస్తారు.
ఆ! ఆ! అవునవును.
ఇలా చేయడం వల్ల నీకు తృప్తి కలుగుతుంది.
యెస్. యెస్. అవును. హ్మ్.
సో బై డూయింగ్ సంథింగ్ నీకేదో ఫుల్ఫిల్ చేసిన ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. సాటిస్ ఒక సాటిస్ఫాక్షన్ టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్.
అట్లా ఇప్పుడు నువ్వు టెంపుల్కి వెళ్ళావు, ఇంటికి టెంపుల్కి తేడా అయింది, నీ ప్రవర్తనలో ఏ మార్పు లేదనుకో, అసలు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తేడా తెలియదు.
హ్మ్. అవును.
ఇంట్లో నువ్వు ఎలాగైనా రావచ్చు, ఎలాగైనా తిరగచ్చు. టెంపుల్కి వెళుతున్న కొద్దీ తెలియకుండా నీలో ఉన్న కొంత చెత్త వదిలేస్తావు, షర్ట్ వదిలేస్తావు,
అవును. హ్మ్. ఆ! యెస్.
చెప్పులు వదిలేసి.
అవునవును.
గట్టిగా మాట్లాడుతుంటే మెల్లగా మాట్లాడండి మాటలు వదిలేస్తావు, ఆ తర్వాత చెప్పులు వదిలేస్తావు.
ఆ! అవునవును. యెస్. అవును.
ఆ తర్వాత అప్పుడు ఎవరన్నా ఫోన్ చేస్తే వాడు ఎంత దుర్మార్గుడు కానీ వాడు బూతులు తిడుతుంది, ఇప్పుడు కాదు మళ్ళీ మాట్లాడతా అని నీ యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది, నీవు నడిచిన నడకలో మార్పు వస్తుంది.
యెస్. యెస్. అవును. అవును.
ఫట్ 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 అడ్డగోలు నడవవు.
అవును.
తర్వాత నువ్వు ఏదైనా తీసుకుంటే కూడా ఏ ఈ జల్దీ అనవు, నీ భావభంగిమలో మార్పు వస్తుంది.
ఆ! అదే. అవును.
మరి ఎవరు ఎవరు నవీన్?
అదే.
ఇంట్లో ఉన్న నవీన్ నవీనా, ఆ టెంపుల్లో నటిస్తున్నవాడు నవీనా, లేదా ఇంట్లో నటిస్తున్నవాడు టెంపుల్లో కరెక్ట్ ఉన్నావు? ఎట్లా? ఓపెన్ మైండ్ ఉందనుకో ఈ నటన పోతుంది.
ఓకే.
నువ్వు ఎక్కడ ఎట్లున్నావో అన్ని చోట్ల అట్లే ఉంటావు.
అన్ని చోట్ల అట్లనే ఉంది. ఓకే.
నువ్వు కూర్చునే పద్మాసనం ఏ దేశం పైనా గింతే ఉంటుంది.
హ్మ్.
ఇంకా ప్రధానమంత్రి ఆఫీస్లో చాలా ఇట్లా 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 కూర్చొని వేరే చోట అట్లే ఉండదు.
అంతే. ఆ! అదే.
కొన్నిసార్లు ఒక ఒక ప్లేస్కి కాస్త వాల్యూ ఇచ్చి నువ్వు కనబడవచ్చు, కొంత శ్రద్ధ ఉన్నట్టు, బట్ నీ అంతర్గతంగా ఏ మార్పు ఉండదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో ఓపెన్ మైండ్ అనేది ఒకవేళ ఒక సిద్ధాంతంలో ఉన్న, ఒక సాంప్రదాయంలో ఉన్న, ఒక మతంలో ఉన్న ఉండే అవకాశమే లేదు.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇది ఫైనల్ స్టేట్మెంట్. నీకు ఒక హిందూ అయితే నీకు ఓపెన్ మైండ్ ఉండే అవకాశం లేదు, ముస్లిం అయితే నీకు ఓపెన్ మైండ్ ఉండే అవకాశం లేదు, క్రిస్టియన్ అయినా అవకాశం లేదు,
అంతే. హుహుహు. నాస్తికుడు?
ఈషా ఫౌండేషన్లో ఉన్న అవకాశం లేదు, పత్రిజీ గారి శిష్యులైనా నీకు ఓపెన్ మైండ్ ఉండదు.
నాస్తికుడు కూడా లేదు.
మంచి మైండ్ ఉంటుంది.
ఆహా! ఎవరికి?
మంచి మైండ్ వేరే,
ఆహా!
ఓపెన్ మైండ్.
అందరికి అందరికి మ అందరికి అందరికి మంచి మనుషులు.
గ్రేట్ మైండ్ వేరే. ఓ అని చాలా మంచి, they they are great mind.
Yes. Yes.
Sadhguru such a great mind, మన పత్రితాత such a great mind.
Yes. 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 అవును. హ్మ్. Yes. <chuckles>
కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఓపెన్ మైండ్ ఉండే అవకాశం ఉండదు.
హుహుహు.
ఓపెన్ మైండ్ అంటే అసలు ఈ మైండ్ మీద దేని షాడో పడలేదు, వెరీ డేంజరస్ మైండ్ అది.
ఓపెన్ మైండ్
నిజమైన గురువుకు ఓపెన్ మైండ్ ఉంటుంది
ఉండాలా?
ఉంటుంది వాడే గురువు.
ఆహాహా!
మిగతా వాళ్ళంతా గురువులా కనిపిస్తున్నారు, వాళ్ళ పర్పస్ వేరే.
ఓకేకే. ఆహాహా! ఓకే.
కొందరు కొందరు ఒక్కొక్క పర్పస్ కోసం వస్తారు.
అవునవునవును.
కొందరు ఇడ్లీ అమ్మడానికే వస్తాడు, వాడు ఇడ్లీలు అమ్ముతూనే ఉంటాడు జీవితకాలం.
హ్మ్.
ఇప్పుడు మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, బజ్జీలు వేయడానికి పుట్టిన ఆయన.
అవునవును.
పుట్టినప్పటి నుంచి బజ్జీలు వేసి వేసి ఇట్లా బజ్జీలు వేస్తుంటేనే అట్టాకు వచ్చిపోయాడు.
హుహుహు.
ఆయన జీవితంలో ఆయన పేరే బజ్జీల చంద్ర ఏదో ఉంటుంది.
ఓకే.
అవునా?
ఉందా?
<laughs> ఆ!
అసలు ఊర్లో సాయంత్రం అయితే at least half of the town ఆయన బజ్జీకి తలుచుకుంటారు.
మామూలుగా
అబ్బబ్బబ్బబ్బా!
ఆయన చనిపోయినప్పుడు అందరికి బజ్జీల మీద ఆసక్తి పోయింది, ఎందుకంటే చిన్న మిరపకాయతో ఎక్సలెంట్ బజ్జీ చేస్తాడు.
ఆ! అబ్బబ్బా!
సో అది అట్లా ఒక్కొక్క ఒకడు మనిషిని మనిషిని యోగా వైపు మళ్ళించడానికి వస్తాడు.
యెస్. ఓకే. హుహు.
సో వాళ్ళంతా guru with purpose.
Okay. అన్ అదే వాళ్ళ వాళ్ళని ఎవరు వాళ్ళని ఎవరు డిసైడ్ చేస్తారు?
Open మైండ్కి ఏ పర్పస్ ఉండదు.
అంటే పర్పస్ ఎవరు డిసైడ్ చేస్తారు?
డిసైడ్ అది నీలోనే పుడుతుంది భయ్.
అంతే అంటావా? హుహుహు.
ఇప్పుడు ఇంట్యూషన్ అనే ప్రశ్న అడగాలని ఎవరు క్రియేట్ చేశారు? నువ్వే అడుగుతున్నావు అట్లా.
అంతే అవును.
సో ఓపెన్ మైండ్ అనేది అత్యంత అరుదైన మైండ్.
హ్మ్. హుహుహు.
సింపుల్. అది అంటే మనం డిస్కస్ చేసినంత సులువు కాదు అది.
ఓకే. ఆహాహా!
నేను నా వైపు నుంచి చెప్తున్నా, I have an open mind.
ఆహాహా! ఓకే.
అందుకే నేను ఏ సంస్థ పెట్టలేను, నేను ఎవరికి వకాల్తా పుచ్చుకోలేను, ఎవరికి ప్రామిస్ చేయలేను.
యాహ్! ఓకే. అవును. యెస్. యెస్.
ఎందుకంటే కుదరదు, దీంట్లో ఉన్న చిక్కది.
అవునవును. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా నువ్వు ఒక సాంప్రదాయంలో ఉన్నావు అనుకో, ఈ మైండ్లోకి ఏది పడితే అది రానియవు ఫస్టే.
ఆ! హ్మ్. హ్మ్.
దాని దాని దానికి సంబంధించినవి మాత్రమే వస్తాయి, మిగతావి not allowed.
హుహుహు. Okay.
అప్పుడు ఎట్లా ఓపెన్ మైండ్ అవుతుంది?
కాదుగా.
కాదు కదా. సో ఓపెన్ మైండ్ అనేది ఒక నిజమైన ఆధ్యాత్మిక అనుభవానికి ప్రతీక. ఓపెన్ మైండ్ అనేది ఓపెన్ మైండ్ అనేది ఇది ప్రపంచం కోసం కాదు, ఇది ఎరుకకి సంకేతం, చైతన్యానికి సంకేతం.
హ్మ్. కాన్షియస్‌నెస్‌కి సింబల్.
అంతే. అన్నిటి పట్ల ఎరుక ఉండటం వల్ల it is open.
హుహుహు.
ఏదైనా రావచ్చు, ఏదైనా పోవచ్చు.
హుహుహు.
ఎగ్జాంపుల్, ఓపెన్ మైండ్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఆ! హ్మ్.
నేను ఒక పుస్తకం చదువుతున్నప్పుడు ఒక ఒక యోగి ఒక రోడ్డు పక్కన ఇట్లా కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
అతను ఎవరో కూడా తెలియదు, నేను యోగి అంటున్నా.
ఓకే. ఓకే.
తర్వాత రోజు అతను యోగి అయ్యాడు.
ఆ! సరే. ఓకే.
అతను ఎక్కడ కూర్చున్నాడో అక్కడే కూర్చున్నాడు ఇప్పటి వరకు, చనిపోయే వరకు.
ఆ!
అక్కడి నుంచి కదలలే.
ఆహా!
ఓ ఓ ప్లేస్ చూసుకొని కూర్చున్నాడు.
ఆహా!
అప్పుడు ఎంత ఆయన వయసు ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు, మంచిగా ఉన్నట్టు దేహం బాగున్నాడు.
ఆ!
ఎవరితో మాట్లాడు, వర్షం వచ్చినా అట్లే ఉంటాడు, ఎండ వచ్చినా అట్లే ఉంటాడు.
ఆ!
ఎవరన్నా అటుపక్క ఇటుపక్క ఎవడు ఏదో ఎవరైతే ఇట్లా కూర్చున్నాడు, అక్కడంతా చెత్తకుండే అదంతా ఉంటుంది.
ఆహాహా!
కుక్కల్లో కుక్కలాగా, మనుషుల్లో మనుషుల్లాగా ఉంటాడు అంతే.
అదేలే. ఆహాహా!
అక్కడున్న రోడ్డు మీద పోయే వాళ్ళు కొందరు అతని రాళ్ళేసి గేలు చేయడం,
హ్మ్.
ఎవరో వచ్చేదో తిట్టిపోవడం, ఇట్లా చేసేవాడు.
హుహుహు.
ఇదంతా బస్సులో నుంచి వెళ్తున్న ఒక ఆవిడ చూసిందట. ఇది ఒక పుస్తకంలో రాయబడ్డది.
హుహుహు. ఆహాహా!
ఇది చాలాసార్లు ఇప్పుడు మనం కూడా, నువ్వు కూడా దగ్గర కదలకుండా కూర్చో, సంవత్సరం తర్వాత నువ్వు కూర్చున్న ప్లేస్ ఆరా మారిపోతుంది.
అవునా?
అంటే స్థిరంగా ఉన్న దాని పట్ల కదలని దాని వైపు కదులుతున్నది మొత్తం ఒకసారి చూస్తుంది అన్నట్టు.
ఆహాహా! ఓహ్!
దాన్నే మనం శక్తి క్షేత్రం అంటున్నాం.
టెంపుల్స్ అవే.
టెంపుల్స్ అవి.
ఆహా!
అంటే మూల విరాట్టు ఏం జరిగినా ఇంకా అక్కడి నుంచి కదలదు అది.
అదిలే. అవును. ఆ!
తద్వారా మూల విరాట్ చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం అన్నట్టు.
అవునవును.
ఎగ్జాంపుల్, వెంకటేశ్వర స్వామి మూల విరాట్ ఈరోజు ఇక్కడ ఉంది, రేపు రోడ్డు మీద ఉంటుంది, ఎల్లుండి బస్ స్టాప్ ఉంది అనుకో, నువ్వు ఎక్కడ
అవును. అవును.
అవును.
ప్రదక్షిణ చేస్తావు?
ఎవడు పోడు.
అదే. <laughs>
ఈరోజు ఎక్కడుందో తెలియదండి అన్నారు అనుకో,
పోడు.
ఓడిపోడు.
అంటే స్థిరమవుతున్న కొద్దీ దానికి శక్తి వస్తూ ఉంటుంది.
హుహుహు.
ఇప్పుడు బుద్ధుడు ఎందుకు అంత శక్తి అంటే స్థిరంగా ఉన్నాడు.
హుహు. అవును.
కొంతవరకు నేను కూడా స్థిరంగా ఉంటున్నా, పెద్ద అంటే అటు ఇటు తిరుగుతలేను, ఉన్న చోటనే ఉంటుంది.
ఆ! అదే.
సో అట్లా ఎవరున్నా శక్తి ఉంటుంది.
హుహుహు.
శక్తి ఉంటుందంటే వేరే వాళ్ళ ద్వారా ఇవ్వబడుతుంది దానికి ఇంపార్టెన్స్.
హుహుహు.
సో ఇప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి ఒక ఆవిడ వచ్చి అతను ఎప్పుడో ఉచ్చపోయడానికి అట్లా పక్కకు లేచి వచ్చి కూర్చున్న లోపు క్లీన్ చేసి పెట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఒక అరటిపళ్ళు పెట్టిపోయేది.
హ్మ్.
ఎవరు పెట్టారో తనకు సంబంధం లేదు, ఓపెన్ మైండ్.
హ్మ్.
ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, కారణం ఏమిటి, మంత్రించి పెట్టారా, కారణాలతో పెట్టారా, సంబంధం లేదు.
హ్మ్.
అనిపిస్తూ పండు తినేస్తూ మీద పక్క చెప్తాడు.
హుహుహు.
ఇలా ఉండగా ఒక వ్యక్తి వచ్చి అతన్ని కొడుతున్నాడు.
హ్మ్.
ఏ ఎవడరా నువ్వు, నీ అమ్మ నేను రెండు మూడు నెలల నుంచి చూస్తున్నా, అసలు మీ ఊరేంది, నీ కథ ఏంది, మాట్లాడిందే మాట్లాడతలేడు వీడు అని అరుస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఎవరు వచ్చి అడ్డుపడతారు కదా, ఏ నిమ్మ నీకేం సంబంధం కొడుతున్నావు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతను ఒకసారి గట్టిగా అరిచాడు, ఆగండి ఒకసారి,
హ్మ్. Pen paper.
pennu ఉందా అంటే ఎవరో పెన్ను పేపర్ ఇచ్చారు.
హ్మ్.
దాని మీద అతను రాసిచ్చాడు, అతన్ని కొట్టనివ్వండి,
హ్మ్. హ్మ్.
ఆపకండి.
ఆహా! ఎవరో ఆపుతుంటే ఎవరో వచ్చి ఆపుతుంటే. ఆహాహా!
అంటే నువ్వెందుకు వస్తున్నావు మధ్యన,
ఆ!
అతను కొట్టాలనిపించి కొడుతున్నాడు, నాకు చేయాలనిపించింది నేను చేస్తున్నా, we are క్లి క్లియర్ ఉన్నాం మేము, మధ్యలో నీకెందుకు?
ఆ! ఆ! పాపం నొప్పిలేస్తది కదా!
కాదు కాదు, అతను అతన్ని కొట్టనివ్వండి అంటే ఎవరో చూసి అడిగారు, కొట్టనివ్వండి ఎట్లా అంటే, ఎందుకంటే జీవితంలో అతను ఎప్పుడు ఎవరి మీద కొడుతున్నా ఎవరో ఒకరు ఆపారు.
ఆహాహా! ఆ! ఆ! ఆహాహా!
అతను నన్ను కొట్టడం వల్ల ఇక జీవితంలో ఎవరిని కొట్టాడు, తన యొక్క చర్య
ఎవరిని కొట్టడు. ఆహా!
కంప్లీట్ అయిపోద్ది.
పరిపూర్ణమైపోయింది.
ఎస్,
అబ్బో!
ఓపెన్ మైండ్ అట్లుంటుంది. అంటే ఇది బొయ్యారం, ఇది ఓపెన్ మైండ్ ఇరికినావు అనుకో విముక్తి లేదంటే నువ్వు ఎట్నుంచన్నా అది ఓపెన్ ఉంది కదా.
ఆ! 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 ఎటు నుంచి ఎవరైనా రావచ్చు.
రెండోది, ఓపెన్ మైండ్ నిజంగా దొరికితే అదృష్టవంతునివి, నీకు తొందరగా లిబరేషన్ వస్తుంది.
హ్మ్.
మీకు అది నిరికియాడు కదా, నువ్వు ఓపెన్ అక్కర్లే, ఆ ఏరియాలోనే నీకు లిబరేషన్ వస్తుంది.
నే నేను ఓపెన్ అవ్వాలా? లేకుంటే పక్కన ఆ! పక్కన ఆహా! అంటే ఓపెన్ మైండ్ ఆ!
ఓపెన్ మైండ్తో ఉంటూ నువ్వు ఓపెన్ అయిపోతావు.
ఓకే.
అంటే తెలియకుండానే తెలియకుండానే జరుగుతుంది అది.
నిన్నటి వీడియో
Yes. Yes. Okay.
నిన్నటి వీడియోలో నువ్వు చెప్పావు అంటే హ్యూమన్ పైపు మీద నుంచి కింద నుంచి వెళ్ళిపోతుంది పైపు గురించి,
ఏంటి పైపు?
అంతే
పైపేం చెప్పండి.
మైండ్ లెక్క పైప్
అంతే.
అదేంటి పైపు చెప్పండి నాకది.
అలెన్ వాట్స్ చెప్పింది, మనిషి అంటే నథింగ్ బట్ పైపు. నువ్వెవరు? నవీన్ కాదు, పైప్ అంతే.
పైప్
నువ్వు పైన నోరుంది, కింద అది ఉంది. నువ్వు రోజు పైనుంచి చేస్తున్నావు, జారి జారి కింద నుంచి
ఆ! ఆ! కింద నుంచి పోతది.
పైప్.
అవును.
వెళ్ళిపోతుంది అంతే. దానికి అటు ఇటు నీ లైఫ్ ఉంది అంతే.
సూపర్.
సో ఇంట్యూషన్ అనేది సహజాతం, అంటే ప్రకృతి పరంగా నీకు వచ్చిన లక్షణాలని గుర్తించడం.
ఓకే. హుహుహు.
ప్రకృతిలో అన్ని ప్రాణులకు ఉంది, మనిషికి ఇంట్యూషన్ లేదు, ప్రపంచం చేత లేదు, ప్రపంచం చేత కప్పబడ్డది.
ఆ! మనిషికి ఇంట్యూషన్ లేదా? యెస్. యెస్. అవునవును.
సో ప్రపంచం పక్కకు జరిగితే ఇంట్యూషన్స్ వస్తాయి.
హ్మ్.
ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయిలో ఇంట్యూషన్స్ చాలా సజీవంగా మారడం చూస్తాడు, వాడికి తెలుస్తుంది. ఇంట్యూషన్ అనేది నువ్వు ప్రూవ్ చేయలేవు, వాడికి తెలుస్తుంది.
హుహుహు.
Intuitive mind is very powerful.
హుహుహు.
కాగ్నిటివ్ మైండ్ కంటే కూడా.
హుహుహు.
రెండవది ఓపెన్ మైండ్. ఓపెన్ మైండ్ అంటే అందరూ ఓపెన్ మైండ్ అనుకుంటున్నారు, కానీ నా అబ్జర్వేషన్లో ఒక మతానికి చెందినవాడు, ఒక ఆశ్రమానికి చెందినవాడు, ఒక సాంప్రదాయానికి చెందినవాడు, ఒక పుస్తకాన్ని నమ్మేవాడు ఎప్పటికీ ఓపెన్ మైండ్గా ఉండడు.
హ్మ్. హ్మ్.
ఇంపాసిబుల్.
హుహుహు. హుహుహు.
వాడు open mind with terms and conditions.
Open mind with terms and condition కింద చిన్న కనిపించదు కనిపించదు.
For example church ఉందనుకో, it's not open for all.
ఆ! Yes. Yes. అవును. హ్మ్.
Bar and restaurant not open for all.
అవును.
ఒక సినిమా ఉంది, అందులో గ్రేడ్స్ ఇస్తారు A B C, not open for all.
<chuckles> ఆ! అవును. Yes.
School ఉంది, not open for all. So మనం మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ కంప్లీట్ కాదు with terms and conditions.
హుహు.
So open mind ఒకవేళ ఎవరికైనా ఉంటే వాడు సర్వైవ్ కావడం కష్టం,
సర్వైవ్ అవ్వడం కష్టం.
వాడిని చంపేస్తారు.
జనాలు చంపేస్తారు.
ఎందుకంటే వాడు డిఫైన్ చేయడం కష్టం అన్నట్టు. ఇప్పుడు ఒకలాగా కనిపించే వ్యక్తిని నువ్వు డిఫైన్ చేయగలుగుతావు, ఓపెన్ మైండ్ అంటే డిఫైన్ చేస్తావు.
హుహుహు. అవును. అవును. హ్మ్.
అందుకే కొందరికి పిచ్చివాళ్ళ కనపడవచ్చు, కొందరిలో అతనిలో గొప్ప యోగిని చూడొచ్చు, లేదా అందులో కొందరు మామూలు మనిషి.
హ్మ్.
అది you cannot define it. So ఈ ఓపెన్ మైండ్ ఉంది, దాన్ని గుర్తించి దాన్ని స్థిరపరచుకుంటే నువ్వు ఎక్కడున్నా దాన్ని ఆపరేట్ చేయొచ్చు.
హ్మ్. With open ఆ!
అట్లా అంటే వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. శ్వాస
వస్తుంది, ఎళ్ళిపోతుంది. ఓకే. వస్తుంది, ఎళ్ళిపోతుంటే మనకి స్థిరమైన ఆలోచన అదేముండదు గదా!
కాసేపు ఉంటుంది, అవసరం మేరకు వాడుకో ఆలోచన.
హుహుహు.
నీ లోపలికి ఫుడ్ వస్తుంది వెళ్ళిపోతుంది, ఫుడ్ అవసరమైన తీసుకొని మిగతా చెత్త బయటకు పంపిస్తున్నావా లేదా.
అవును. యెస్. ఆ!
సో ఆ ఓపెన్ మైండ్కి నేను ఇచ్చిన ఒకనొక ఎగ్జాంపులే. ఒకప్పుడు లాడ్జ్
పైపా?
హ్మ్.
ఇక్కడుంది లాడ్జ్.
సత్రం.
సత్రం,
సత్రం. ఓకే. హుహు.
రావడం.
అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాంపుల్, నాకు దొరికి సస్తలేదు ఎగ్జాంపుల్. సత్రం
హుహుహు.
Human body
కూడా మళ్ళా బ్రాహ్మణ సత్రాలు ఉన్నాయి, కోమటి సత్రాలు ఉన్నాయి.
అవును. అవును.
అందుకని ఓపెన్ మైండ్ కాదు, ఓన్లీ బ్రాహ్మణులకు ఓపెన్ అది.
అవును.
యెస్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నది ఏంది, it's open,
హ్మ్.
maybe Sulabh complex.
exact.
దాన్ని కర్మ ఒకటే ఇక, చేసేది ఒకటే ఇక.
Perfect.
అదే పోరా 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 పోరా.
ఆ! ఎవడైనా పోవడమే కదా! ఎవ్వరైనా పోవాల్సిందే.
అవును.
సో ఓపెన్ మైండ్ ఒక కులానికి చెందిన వ్యక్తిని నేను అనుకున్నవా ఓపెన్ మైండ్ ఉండదు. నేను మతానికి సంబంధించిన వ్యక్తి అనుకుంటే ఓపెన్ మైండ్ ఉండదు.
ఆ! ఆ!
ఈ సాంప్రదాయం అనుకున్నా ఉండదు. ఈ గురువుగారి పరంపరన ఓపెన్ మైండ్ ఉండదు.
హుహు.
ఓపెన్ మైండ్ ఉండడం అనేది అత్యంత అరుదు,
హుహుహు.
శతాబ్దంలో ఒకసారి జరిగి వెరీ వెరీ రేర్.
ఓకే. ఓకే.
అంటే అదేం గొప్పదనట్లే. మళ్ళా గ్రేట్ మైండ్స్ ఉన్నాయి.
ఆ! ఆ!
నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొందరు గ్రేట్ మైండ్స్ ఉంటాయి, వాళ్ళు ఆ పని చేయడానికి పుడతారు, దానికి అన్నెసెసరీ ఏది తీసుకోరు.
హ్మ్. హ్మ్.
They are they are great minds. అంటే ఒక బలమైన శక్తి ఉంటుంది, అది కూడా మంచిదే.
ఇప్పుడు గు ఇప్పుడు మనకు గురువులుంటారు గదా! వాళ్ళు చెప్తారన్నమాట. ఏం చెప్తారంటే దాన్నేమంటారు ఇప్పుడు? దాన్నేదో అంటారు గదా!
పార గడ్డపార
కాదు కాదు.
గుణపం.
ఇట్లా పట్టుకొని ఎగురుతారు గదా అవతలకి.
అదే దాన్ని వాళ్ళ pole jump, pole vault vault ఏదో అంటారు అనుకో,
దాన్నేమంటారు? Vault pole vault. ఆ! పోల్ వాల్ట్ జంప్ ఉంటది గదా! అలా ఉండాలి అని జెప్పేసి అంటారు. అంటే గురువుని గూడా వదిలేసి you should be free.
jump అయ్యి.
తప్పకుండా జంప్ చేయాల్సిందే, అది క్లియర్.
అదే. హ్మ్. హ్మ్.
అది క్లియర్. అంటే నిన్ను హండ్రెడ్ పర్సెంట్ భవసాగరం ఎవరు దాటించలేరు.
హుహుహు.
నీకు నువ్వే దాన్ని.
ఆ లాస్ట్ మజిలీ నీ ఎవరి చేతులు ఉండదు.
హుహుహు.
ఎగ్జాంపుల్, నువ్వు తినడానికి ఇష్టం లేదు, నిన్ను లాక్క రావచ్చు, కూర్చోబెట్టొచ్చు, పక్కన పెట్టొచ్చు, కలిపి నోట్లో పెట్టొచ్చు, మింగడం నీ చేతులు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అవును.
ఇంకా మింగ మింగించడం నా వల్ల కాదు.
అదే.
నువ్వే మింగాలి.
ముక్కు మూస్తే మింగుతాం కదా!
ఇగ ఇగ అది ఇగ అది వేరు మళ్ళీ.
మింగలేవు, ఊరికే
ఆహాహా!
అట్లా కాదు.
అట్లా అంటావు, ఉమ్మిస్తావు నా మొహం మీద అప్పుడు.
ఆహాహా!
అంటే అది నీ కాన్షియస్లో ఉంటుంది కదా.
ఓకే.
అంటే నా ఉద్దేశం ఎగ్జాంపుల్గా చెప్తున్నా.
ఓకే. అదే అర్థమైంది. అర్థమైంది. యెస్.
సో ఆధ్యాత్మికతలో కూడా సాంప్రదాయపరమైన ఆధ్యాత్మికతలు ఉన్నాయి. అక్కడ ఓపెన్ మైండ్కి స్కోప్ ఉండదు.
హుహుహు.
ఇప్పుడు ఓపెన్ మైండ్ అర్థమైంది కదా, అంటే నేను ఇలాంటి ఆలోచనల్ని welcome చేస్తే it is not open mind.
హ్మ్. Yes. అవును. హ్మ్.
ఏదైనా welcome చేస్తే, ఇప్పుడు నన్ను నువ్వు బాడుకోవన్నా I don't mind,
హ్మ్.
ఎందుకంటే నేను ఎవరో తెలుసుకోబడ్డది, తద్వారా ఎవరేమన్నా నాకే బాధ ఉండదు,
హ్మ్. అంటే మనకి మనం ఎవరో తెలిస్తే we will become like that open mind.
అంతే అంతే.
హుహుహు.
That is open mind. అంటే ఇది ఇదేమిటో తెలిసిపోయింది, డొల్లా ఏమి లేదు,
అవును. హ్మ్.
దీన్ని అపవిత్రం చేసేది లేదు.
యెస్. <laughs>
సరే మళ్ళా.
ఆ! రైట్.